Hi friends, welcome to our simple vibe channel. Please, నేను చాలా వీడియోస్ నుంచి అడుగుతున్నాను, ప్లీజ్ అందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తూ ఉంటూనే నా వీడియోస్ వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి, వాళ్ళు చూడగలుగుతారు. సో ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ. రూమ్లోకి ఎంటర్ అవుతూనే సిరితో మాట్లాడుతున్న కాల్ కట్ చేసి ఫోన్ బెడ్ మీద పడేసి ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళింది Aadya. Best honeymoon spot Ooty, అది కూడా నైట్ టైమ్స్. మనోహరంగా కనిపించే ప్రకృతిని దాచేసిన కర్టన్స్ని తొలగించాడు రుద్ర కార్తికేయన్. దూరంగా ఉన్న పచ్చని చెట్లు చీకట్లో అక్కడక్కడ మినుగురు పురుగులా మెరుస్తున్నట్టు, లైట్లు కనీ కనిపించకుండా కమ్మేసిన దట్టమైన పొగ, మంచు వెరిసి రమణీయంగా ఉంది ఆ దృశ్యం. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన ఆద్య వాష్రూమ్ డోర్ ఓపెన్ చేయడంతో రుద్ర కనిపిస్తుంటే గబుక్కున డోర్ క్లోజ్ చేసి అక్కడే రెడీ అయ్యి బయటికి వచ్చి ఆవేశంగా, మీరు మీరేంటి ఇక్కడ నా రూమ్లోకి వచ్చేశారు? టూ రూమ్స్ బుక్ చేశారు కదా కళ్యాణ్ గారు అని కోపంగా అడిగింది రుద్రాని ఆద్య. చేశాడు అప్పుడు, ఇప్పుడు కాదు, అవసరం లేదని నేనే క్యాన్సిల్ చేశా అంటున్న రుద్రాని చంపేసేలా చూసింది ఆద్య. మన మధ్య వాల్ అడ్డుగా ఉన్నా నేను తట్టుకోలేను ఆద్య. ఇంకా నువ్వు నువ్వొక చోట నేను ఒక చోట ఉంటే తట్టుకోవడం కూడా నా వల్ల కాదే. నా ఎదురుగా నువ్వుంటే ఏదో హాయి నా ప్రాణానికి అని రుద్ర అంటుంటే, హూ ఎందుకుండదు, నా ప్రాణం తీస్తుంటే మీకు అలానే ఉంటుంది రుద్ర సార్. మర్యాదగా వచ్చిన దారినే వెళ్ళండి, రూమ్ లేకపోతే వేరేది బుక్ చేసుకోండి, మీకు అది పెద్ద ప్రాబ్లంనే కాదు కదా అంది ఆద్య. ఎందుకనో ఆద్య తనని తీసి పడేస్తుంటే, ఎక్కడో హార్ట్లో ముళ్ళులా గుచ్చేస్తుంటే ఆద్యకి ఆన్సర్ ఇవ్వకుండానే బాల్కనీలోకి వెళ్ళిపోయాడు రుద్ర కోపంగా. అదే టైంలో ఫోన్ కూడా వచ్చేస్తుంటే ఛా నా లైఫ్లో వీటితోనే గడిచిపోయిందనుకుంటూ తనకొచ్చే ఫోన్ కాల్స్ అన్నీ కళ్యాణ్కి వెళ్ళేటట్టు కాల్ డైవర్ట్ చేశాడు రుద్ర. సేఫ్టీ కోసం నమ్మకమైన వ్యక్తి రుద్రకి అది కళ్యాణ్ మాత్రమే. అక్కడే ఉన్న స్ప్రింగ్లో కూర్చుని డిస్టర్బెన్స్ లేదని కళ్ళు మూసుకున్నాడు. అప్పుడే అతనికి సడన్గా కళ్యాణ్ నుంచి కాల్ వచ్చింది. కాల్ చేసిన అతను ముఖంలో ఎక్కడా లేని అసహనం తాండవించింది ఆద్య మీద. ఇటు ఒకసారి ఆద్య బాల్కనీలో ఉన్న రుద్రాన్ని చూసింది. తనకి ఏదోలా అనిపిస్తున్నా తేరుకుంటూ ఎలా వచ్చిందో అలానే లోపలికి వెళ్ళిపోయి బెడ్ మీద అడ్డంగా పడుకుంది ఆద్య.
కోపం వచ్చిందా? వస్తే రాని అని పట్టించుకోలేదు ఆద్య కూడా. పట్టించుకోకూడదు అనుకుంది, కానీ పట్టించుకోకుండా ఉండగలదా ఆమె? వాల్ మీద ఉన్న బొమ్మల్ని చూస్తుంది. సరిగ్గా నిద్రలేక ఇప్పటికే టైం అయిందేమో. ఆమె ముఖం మొత్తం అలసటగా ఉంది, కానీ కునుకు దరి చేరట్లేదు ఆద్యకి. ఇప్పుడు నైట్ కూడా ఫ్లైట్ జర్నీ, తెలియని ప్లేస్కి, అందులోనూ కాస్త భయం వేసేస్తుంటే ఆయన్ని బయటికి పంపించి తప్పు చేశానా? రుద్ర దగ్గరికి వెళ్ళిపోదామన్నా సరే అదే క్షణం దగ్గరికి వెళ్తే ఇంకేమవుతుందో, ఇంకేం చేస్తాడో తెలుస్తుంటే అన్న భయం వెంటాడుతుంటే మౌనాన్ని ఆశ్రయించిందామె. కానీ లోపల కూడా ఉండలేకపోయింది. అతని నుంచి వస్తున్న ఈ కాస్త సైలెన్స్ని భరించలేకపోతుంది. ఒంటరి అన్న ఫీలింగ్ ఆమెని చుట్టుముట్టేస్తుంది మొత్తంగా. బాల్కనీలోకి నడిచింది మెల్లగా. రుద్ర ఆద్యాన్ని చూసినా మాట్లాడలేదు. రుద్ర హ్యాండ్స్ని ఫోల్డ్ చేసుకుని కళ్ళు మూసుకున్న అతని కన్నురెప్పల్లో కనిపించని ఆమె తన జీవిత గమ్యాన్ని వెతుక్కుంటుందేమో, లేదా ఆకాశంలో మెరిసే చుక్కలకి తన మనసులో ఉన్న భాషని చేరవేస్తుందో లేదో తెలీదు. కానీ తదేకంగా ఆద్య చూపులు రుద్రకి తెలుస్తున్న ఆ సైలెన్స్ని బ్రేక్ చేయాలి అని అనుకోలేదు రుద్ర. కానీ చెప్పాలి తప్పదు అనుకున్న రుద్ర, టెన్ మినిట్స్ బ్యాక్ సిరిని ఎవరో ఫోర్స్గా మీ ఇంటి నుంచి బయటికి తీసుకువెళ్ళాలనుకున్నారు. ఇక తర్వాత రుద్రకి పూర్తిగా చెప్పే అవకాశం ఇవ్వలేదు ఆద్య. ఏంటి అంది గట్టిగా అరిచేస్తూ. కంగారు మొదలైంది. ఆమె ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంటే, ఏమైందండి సిరికి? సిరి సిరి బాగానే ఉందా? అనవసరంగా నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, రాకుండా అసలు అక్కడే ఉండాల్సింది. తను ఎలాంటి పరిస్థితుల్లో ఉందో ఏంటో అని ఆద్య కంగారు పడిపోతుంటే, ఏవండి ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి కనుక్కోండి, నేను వెళ్ళిపోతాను. అక్కడ సిరి ఎలా ఉందో అన్న ఆలోచనతో నేను ఇక్కడ ఉండలేను, నా మనసు ప్రశాంతం కూడా ఉండదు. హా, ఒక పని చేస్తాను, నేను నేను వెళ్ళిపోతాను, నన్ను మీరు పంపించేయండి అని గబుక్కున రుద్ర దగ్గరికి వచ్చిన ఆద్య తన చేతుల్ని రుద్ర చేతుల్లోకి తీసుకుని ప్లీజ్ అంది ఆద్య బేలగా. కంటి నిండా నీళ్ళతో ఉన్న ఆద్యని ఇక ఏం అనలేకపోయాడు రుద్ర. కామ్గా ఆమెని తన ఒడిలోకి తెచ్చుకున్న రుద్ర ఆమె భుజాల చుట్టూ చెయ్యేసి దగ్గరగా లాక్కుని, ఏడవకు, నేను చెప్పేది విను, సిరి బాగానే ఉంది, నువ్వు కంగారు పడకు, రిలాక్స్ అవ్వు, ఏం కాలేదు తనకి, టైంకి కళ్యాణ్ సేవ్ చేశాడు తనని అక్కడికి వెళ్ళి, కానీ ఇక్కడ సిరిని సేవ్ చేస్తూ కళ్యాణ్కి డ్యామేజ్ జరిగింది. అతని లెఫ్ట్ హ్యాండ్లో ఎడ్జ్లో షార్ప్ నైఫ్ దింపేశాడు ఆ వచ్చినవాడు. ఇకపై మీరు ఆ ఇంట్లో ఉండొద్దు, లేదు ఉండాల్సిందంటే సెక్యూరిటీని పెడతాను, అంతేకాని మిమ్మల్ని ఇలా ఒంటరిగా నేను వదిలేయలేను అంటూ ఆద్య నుదుటిపైన ముద్దు పెట్టిన రుద్ర ఆద్య కళ్ళలోకి చూస్తూ, నీకేమైనా ఐడియా ఉందా? వచ్చిందెవరో తెలుసా నీకు? మిమ్మల్ని ఎవరైనా ఫాలో చేసేవారు ఉన్నారా? లేదా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారు మీకు అక్కడ అని రుద్ర క్వశ్చన్స్ అడుగుతుంటే, చెప్పాను కదా మీకు, మేము ఉన్న ప్లేస్లో మమ్మల్ని అలా ఎవ్వరు ఇబ్బంది పెట్టేవాళ్ళు లేరు. కానీ ఇప్పుడు ఇలా మొదటిసారి జరగడం అసలు ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఆ క్షణం ఆద్యకి తన వల్లే ఇదంతా జరుగుతుందన్న విషయం అస్సలు గుర్తే లేదు. మీ ఇంటి ముందు ఆగిన కార్ కూడా కాస్ట్లీ కార్, చాలా రేర్గా దొరుకుతుంది అది. అంత మనీ ఉన్న పర్సన్స్కి మీ ఇంట్లో ఉన్న సిరి ఎందుకు? అసలు వాళ్ళకి కావాల్సింది సిరినేనా, లేదా ఇంకా దేనికోసమైనా ఇదంతా చేస్తున్నారా? ఇంకా అక్కడితో వినలేకపోయింది ఆద్య రుద్ర మాటలని. దానికన్నా అసలేం జరిగింది రుద్ర గారు, కనీసం చెప్తారా నాకది అని అడిగింది ఆద్య రుద్రాని. హా, నీతో సిరి ఫోన్ మాట్లాడిన తర్వాత లేట్ అయిపోయిందని పడుకోవడానికి బెడ్రూమ్లోకి వెళ్ళింది. అర్ధరాత్రి మీ గుమ్మం డోర్ నాక్ అయ్యేసరికి కంగారు వేసి కళ్యాణ్కి ఫోన్ చేసింది. బై గాడ్ లక్ ఏంటంటే కళ్యాణ్ అప్పటికే తనకి దగ్గరలో ఉన్నాడు. లేకపోతే సిరి ఏమై ఉండేదో కూడా ఎవ్వరికీ తెలిసి ఉండేది కాదు ఈ పాటికి. ఆ వచ్చింది ఎవరో కానీ ఒక్కరే. అతనికి ఉన్న స్టామినాకి మీ ఫ్రంట్ డోర్ బ్రేక్ కూడా అయిపోయింది. కళ్యాణ్ మీ ఇంటికి వెళ్ళేసరికి అతని చేతులు వదమని గుంజుతుందంట సిరి. అతని నుంచి సిరికి హెల్ప్ చేయడానికి చాలా కష్టపడ్డాడు కళ్యాణ్. ఆ ప్రాసెస్లో ఆ వచ్చిన వ్యక్తి షార్ప్ నైఫ్తో కళ్యాణ్ షోల్డర్పై గుచ్చాడు. అది కొంచెం డీప్గానే దిగింది. కానీ అదే నైఫ్తో కళ్యాణ్ కూడా అటాక్ చేసేసరికి వెళ్ళిపోయాడు వాడు. తేరుకున్న సిరి మీ స్ట్రీట్లో ఉన్న డాక్టర్ సిస్టర్ చేసి ప్రైమరీ ట్రీట్మెంట్ చేయించింది. కళ్యాణ్కి ఇప్పుడు మీ ఇంట్లోనే ఉన్నాడు, సేఫ్ కాదు అక్కడ. ఇంకా కాన్షియన్స్లోకి కళ్యాణ్ వచ్చాక సిరిని అతనింటికి తీసుకువెళ్ళమని చెప్తాను. సో నువ్వు కంగారు పడకు. ఇప్పట్లో సిరి మీద ఎవ్వరూ అటాక్ చేయరు. ఇంకా నేను ఆల్రెడీ నాకు తెలిసిన డీజీపీతో మాట్లాడాను. సో దీని గురించి మార్నింగ్ ఆయన ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నువ్వు కూడా పడుకో, ఇంకా టెన్షన్ పడకు అంటూ ఆమె తలని తన గుండెల మీద పెట్టుకుని పడుకున్నాడు రుద్ర. అతని చొక్కా పట్టుకుని నిజంగానే ఏం కాదు కదా ఎవరికి అంటూ బేలగా అడిగింది ఆద్య.
ట్రస్ట్ చేస్తావు కదా నన్ను నీ విషయంలో తప్పిస్తే మిగతా అన్ని విషయాల్లో అయినా సరే నీకు నా మీద ట్రస్ట్ ఉంటుంది కదా ఉంట ఉంటుంది కదా అని డౌట్గా అడిగాడు రుద్ర. ఉంది అంటూ తన ఒడిలో నుంచి లేచేస్తున్న ఆద్యని what happened అని అడిగాడు రుద్ర. సిరికి ఫోన్ చేద్దామని అని అంది ఆద్య. అవసరం లేదు, వాళ్ళని కూడా రెస్ట్ తీసుకోనివ్వు. జరిగిన ఇన్సిడెంట్కి డిస్టర్బ్ అయిపోయిన వాళ్ళ మైండ్ని నువ్వు ఇంకాస్త భయపెట్టకు. సో ప్లీజ్ స్టేబుల్గా ఉండు. మార్నింగ్ అయ్యాక మాట్లాడుదువు కానీ సిరితో అన్నాడు రుద్ర. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఆ లైక్స్ పెట్టే నా వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. And thank you watching for this video.